ಕನ್ನಡಕ್ಕೆ ಅವಮಾನ ಮಾಡ್ಬಿಟ್ರು, ಕನ್ನಡ ಹುಡುಗಿಗೇನೋ ಅವಮಾನ ಮಾಡ್ಬಿಟ್ರು. ನೋಡಿ, ಆಮೇಲೆ ಮಾತಾಡಿ.
ಶೋ ನೋಡಿ, ಆಮೇಲೆ ಮಾತಾಡಿ.
Yes, of course.
ಜೈ Kannada.
Jai Karnataka.
S.
Anchor Sowmya నూకరాజుకి మధ్య జరిగిన గొడవ కన్నడ తెలుగు గొడవగా ఎలా మారింది? కన్నడియన్స్ నూకరాజుని ఎందుకు టార్గెట్ చేశారో, ఎందుకు ఆయన్ని తిడుతున్నారు? నిజంగానే నూకరాజు కన్నడ యాంకర్స్ని యాక్టర్స్ని అవమానించాడా? వివరాల్లోకి వెళ్తే దావత్ అనే పేరిట ఈటీవీలో న్యూ ఇయర్కి సరికొత్త ఈవెంట్ రాబోతుంది. ఈ ఈవెంట్కి సంబంధించిన ప్రోమో రీసెంట్గానే రిలీజ్ అయింది. రాజీవ్ కనకాల, సుమ కనకాల దీనికి యాంకర్గా వ్యవహరిస్తూ మిగతా ఆర్టిస్టులతో డ్యాన్సులతో పర్ఫార్మెన్సెస్తో అదరగొట్టేశారు. ఇప్పటికే ప్రోమో లక్షలకు పైగా వ్యూస్ అందుకున్నాయి. అయితే నూకరాజు సౌమ్యకి సంబంధించిన వీడియో మాత్రం తెగ వైరల్ అవుతుంది. అసలు వీళ్ళ మధ్య గొడవ ఎలా మొదలైందంటే, సౌమ్య నేను కన్నడలో పుట్టి కన్నడ భాష నా లాంగ్వేజ్ అయినా సరే ఇక్కడికి వచ్చి తెలుగు నేర్చుకున్నాను అంటూ చెప్పుకొచ్చారు. దానికి కోపం వచ్చిన నూకరాజు మీరు పది మాటలు మాట్లాడితే దాంట్లో ఎనిమిది మాటలు బూతులుంటాయి అంటూ వ్యాఖ్యానించారు. దాంతో మరొకసారి సౌమ్య మీరు వెళ్ళి కన్నడలో మాట్లాడండి, మీకు తెలుస్తుంది మా బాధ అనగా దానికి నూకరాజు నాకు భాష రాకపోతే నేను వెళ్ళను, మీలాగా అసలు రాను అంటూ చెప్పారు. దానికి సౌమ్య బాధపడుతూ అయితే మీరు కన్నడ వాళ్ళని షోకి పిలవకండి, మీ తెలుగు వాళ్ళని పిలుచుకోండి అంటూ చెప్పుకొచ్చారు. ఈ ప్రోమోని చూసిన నెటిజన్స్ అంతా కన్నడ వారిని, కన్నడ యాక్టర్స్ని అవమానించారంటూ నూకరాజుపై మండిపడుతున్నారు. నూకరాజుకి బ్యాడ్ కామెంట్స్ స్టార్ట్ చేశారు. దాంతో సౌమ్య నూకరాజు ఒక వీడియో ద్వారా ఎవరిని కించపరచలేదు, ఏ భాషని అవమానించలేదు. అలాగే సౌమ్య నూకరాజు నాకు కో ఆర్టిస్టే కాదు, మంచి ఫ్రెండ్ కూడా, చాలా మంచి మనస్తత్వం. మేము ఎవరిని అవమానపరిచామని మీరు అందరూ భావిస్తున్నారు, కానీ అవమానపరచలేదు, అది కేవలం స్కిట్. ట్రైలర్ని చూసి మూవీని జడ్జ్ చేయకూడదు కదా అంటూ తెలియజేశారు. అయితే దీన్ని బట్టి వీళ్ళంతా స్కిట్ చేసింది బిగ్ బాస్ నామినేషన్ ప్రక్రియగా తెలుస్తోంది. దీనిపై నెటిజన్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కలా స్పందిస్తున్నారు. మీకు నచ్చినట్టు స్కిట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ భావిస్తుంటే మాకు ఎప్పుడో తెలుసు అంటూ మరికొంతమంది కామెంట్స్ చేస్తున్నారు.